పేషెంట్ కండిషన్ ఎలా ఉంది?
చాలా క్రిటికల్ గా ఉంది. షాక్ తో సీరియస్ అప్సెట్ అయింది.
ఇప్పుడు ఆడు చూసి చెప్పకపోతే మా సార్ అప్సెట్ అవుతాడు సార్.
నువ్వు యాక్టివ్ అవ్వద్దు
sir.
Back back.
Sister, మళ్ళీ స్పృహలోకి వచ్చాడా?
వస్తున్నాడు, మళ్ళీ కోమాలకు వెళ్తున్నాడు డాక్టర్.
అందుకోసమే ఈ కేసును స్టడీ చేయడానికి ఇద్దరు డాక్టర్లు అమెరికా వెళ్తున్నారు సార్.
ఓహో, వెరీ గుడ్ వెరీ గుడ్. మీ హాస్పిటల్లో చాలా గొప్ప డాక్టర్లు ఉన్నారు. ఏంటి స్మెల్ వస్తుంది? మందు కొట్టారా?
నేను మందు కొట్టడం సార్?
ఓహో, పేషెంట్ కొట్టుంటాడులే. పేషెంట్ మందు కొట్టావా?
పేషెంట్ ఎక్కడైనా మందు కొడతాడా?
పాపం పేషెంట్ కదా, మందు కొట్టుంటాడులే. చూడండి డాక్టర్, ఈ మర్డర్ కేసులో ఇతను కీలకమైన సాక్షి. ఇతను స్పృహలోకి వస్తే చాలా సీక్రెట్స్ బయటపడతాయి. అప్పుడు నేను హంతకుని పట్టుకోవడానికి పక్కాగా ప్లాన్ చేయగలను.
ఓకే సార్, మా కృషి మేము చేస్తాం.
ఈడి బొంద, ఈడి పక్కా ప్లాన్ వల్లే కమిషనర్ కొడుకు పాడ మీద చచ్చాడు.
Sorry sir.
నీ మీద నమ్మకం పెట్టుకుని అనవసరంగా ఇంకో బిడ్డను పోగొట్టుకున్నావు.
ట్రయల్స్లోనే ఫెయిల్యూర్స్ ఉంటాయి. అంత మాత్రాన అడుగు ముందుకేయడమే గాని వెనక్కేయడం నాకు అలవాట్లేదు. Excuse me, ఈ వాచ్ ఇక్కడే కొన్నారా మేడం?
అవునండి, ఇక్కడే కొన్నారు.
ఎవరు కొన్నారో అతని అడ్రస్ చెప్తారా?
Sure, 1 minute. Full address లేదు, రిషేంద్ర జూబ్లీ హిల్స్ అనుంది.
Thank you madam.
Welcome.
నమస్కారం అండి.
నమస్కారం.
రండి రండి. ఏమిటి అనుకోకుండా?
అనుకునే వచ్చాం. పోయినేడు ఎంపీ గారి కొడుకు పెళ్లిలో కలిసాం. మళ్ళీ ఇప్పుడు మీ అమ్మాయి పెళ్లి విషయంలో ఇలా కలిసాం.
అంటే మీరు మా పావని అడగడానికి వచ్చారా?
అవునమ్మా.
సుభానల్లా, ఎంత మంచి మాట చెప్పారు. సాబ్నోరు తీపి చేయాలి. అర్జెంటుగా ఇంట్లోకి వెళ్ళి గంపెడు నూతి మిఠాయిలు పట్రా.
చిచ్చా, నూతి మిఠాయిలు కాదు, నేతి మిఠాయిలు.
అరే చుప్, ఏదో ఒకటి పట్రా పో.
వద్దండి, మామూలుగా వస్తే చెయ్యే కడిగేవాళ్ళం. కానీ సంబంధం మాట్లాడడానికి వచ్చాం గనక చెంచాడు నీళ్లు కూడా తాగం. మావాడు కాలేజీలో చదువుతున్నప్పుడే మీ అమ్మాయిని చూశాట. పెళ్ళంటూ చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటాను అని పట్టుబట్టు కూర్చున్నాడు.
నా కూతుర్ని కళ్ళలో పెట్టి చూసుకునే వాళ్లే వియ్యమందడానికి వస్తే ఎలా కాదంటాను. మా అబ్బాయి సిద్ధార్థ.
నమస్కారం అండి.
మన పల్లెలు పచ్చగా ఉన్నాయంటే కారణం మీ అబ్బాయి కనిపెట్టిన మందే కదండి. ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
Thanks అండి. మీలాంటి వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి మా చెల్లెల్ని అడగడం చాలా సంతోషం. కానీ తన అభిప్రాయం కూడా తెలుసుకోవాలిగా.
అమ్మాయి అభిప్రాయం ఏమిటో తెలుసుకున్న తర్వాతే కబురు చేయండి.
తప్పకుండా.
ఇదిగో, అసలేంటయ్యా నీ ఉద్దేశం?
నన్ను డిస్టర్బ్ చేయకుండా బయటికెళ్ళు.
నీకే నువ్వు అలాగే అంటావు. ఆడపిల్లవై పుడితే నా బాధ ఏంటో నీకు తెలిసేది. ఆకలవ్వదు, నిద్ర పట్టదు, ఇటుకల బట్టిలాగా ఒళ్ళంతా ఒకటే సెగలు పొగలు. ఇదిగో, నువ్వు వెంటనే నన్ను పెళ్లి చేసుకోకపోతే నా ఆరోగ్యం చెడిపోయేట్టుందయ్యా.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా?
నీ మీద ప్రేముందయ్యా. మనసు భారమే మందు కొడదామంటే మామయ్య కొడతాడని ఆగిపోయాను. నువ్వు ఇలాగే లేట్ చేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
ఆలస్యం చేస్తే మనసు మారుతుంది, కానీ
నేను నిజంగానే చేసుకుంటాను.
ల్యాబ్ ఇన్ఛార్జి నేనే.
Very good, thank you.
please కూర్చోరా.
Sorry sir.
హంతకుడి గురించి నీ ఒపీనియన్ ఏంటి?
He is a very intellectual person. అతను బ్లడ్ స్కిన్ టెస్ట్ చేస్తే హీఈస్ ఫిజికల్ వెరీ స్ట్రాంగ్ అని తెలియంది. యాక్చువల్లీ అతని మర్డర్ చేయడానికి చాలా పవర్ఫుల్ కెమికల్ యూజ్ చేశాడు. అతను ఏ కాంబినేషన్ వాడాడో తెలుసుకోవడం మా వల్ల కాలేదు.
ఓకే, ఫస్ట్ మర్డర్ కూడా సేమ్ కెమికల్ యూజ్ చేశాడా?
ఎస్, ఆ కెమికల్ కాంబినేషన్ గురించి తెలిసిన జీనియస్లు ఈ స్టేట్లో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. హంతకుడి report.
Thank you.
Siddhartha, police వస్తున్నారు.
హలో సార్, ఏంటి దారి తప్పొచ్చారు?
దారి వెతుక్కుంటూనే వచ్చా.
వేడిగా ఉన్నట్టున్నారు, చల్లగా ఏమైనా తాగుతారా?
సిగరెట్ తాగుతూ మాట్లాడుకుందామా?
సారీ,
అలవాట్లేదా?
మానేశాను.
మంచి బ్రాండ్, తాగండి.
సలహాలొద్దు, సందేహాలు ఏమైనా ఉంటే తీర్చుకోండి.
అవును, ఇక్కడేం చేస్తున్నారు?
హత్యలు.
What?
What కాదు, మా సిద్ధార్థ పంట పొలాలను నాశనం చేసే చీడపురుగులు చంపుతున్నాడు.
ఇంకా నయ్యం, ఆ రెండు మటలు చేసింది నేనే అనుకున్నాం.
ఏ రెండు మర్డర్లు?
పోలీస్ కమిషనర్ కొడుకు, కాంట్రాక్టర్ కొడుకు, వీళ్ళ హత్యల గురించి వినలేదా?
పేపర్లో చదివాను.
హంతకుడు ఒకే రకమైన కెమికల్ కాంబినేషన్తో ఈ రెండు హత్యలు చేశాడు. ఆ కాంబినేషన్ గురించి తెలిసిన వాళ్ళు ఒకరో ఇద్దరో ఉన్నారట. ఆ ఒక్కరు మీరు కాదని గ్యారంటీ ఏంటి?
నేనేననే ఆధారాలేంటి?
<laughs> ఆధారాలుంటే అరెస్ట్ చేసేవాడిగా.
ఆ ఛాన్స్ మీకెప్పుడూ ఉంటుంది.
<laughs> This is our second meeting. Third meeting కల్లా హంతకుడి హ్యాండ్స్కి సంకెళ్ళుంటాయి.
All the best.
Keep it up.
ఏందిరా తమ్ముడు, ఏమైంది?
అనుకున్నంత అయిందన్నా. ఊరి జనమంతా సిద్ధార్థ గారితో కలిసి కాలువ తవ్వేశారు. ఇక మనం చేతులు ముడుచు కూర్చుంటే లాభం లేదన్నా.
మనం ఆ కాలంలో దూకుదామా?
రే తమ్ముడు, ఆ కాలవ దగ్గరే సిద్ధార్థగాడి కర్మ చెయ్యాల. ఎంతమంది జనాన్నైనా తీసుకెళ్ళు, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టు. ఆ సిద్ధార్థగాడి శవానికి అదే జనం చేత ఊరేగింపు చేయించాల.
ఆ ఋషేంద్ర ప్రాజెక్టు వల్ల పంటలు పండి పల్లె పచ్చగా ఉంటుందని జనం ఆనందపడుతున్నారు. ఆ వరదరాజులు మాత్రం నిన్ను ఎప్పుడు చంపుదామా అని కోషిష్ చేస్తున్నాడు.
మావా, రాళ్లల్లో కూడా నీళ్లుంటాయి. ప్రతి మనిషిలోనూ మానవత్వం ఉంటుంది. అది తెలుసుకునే రోజునే వాళ్ళు మహర్షులవుతారు.
ఎన్నాళ్ళకి దొరికావురా? రేయ్, ఇంటికో పొట్టేళ్ళు ఇస్తాను, వేసేయండి.
వద్దు, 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 వద్దు! మీరు చూసే నేను నేను కాదు. కనిపించేదంతా నిజం కాదు. వెళ్ళండి.
బలిచ్చే ముందు పొట్టేలు కూడా ఎట్టాగే అరుస్తుంది. నరకండ్రా.
ఎంత పని అయిపోయిందమ్మా. పెళ్ళై వారం రోజులు అవ్వకుండానే నీ తాళి బొట్టు నీకు దూరం అయిపోయిందా తల్లి?
నన్ను నా పిల్లల్ని అన్యాయం చేసిపోయావు.
ఏంటి ప్రభావతి, ఏమైంది?
అమ్మా సీతమ్మ, చూసావమ్మా ఆ సిద్ధార్థ ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడో చూసావమ్మా?
అక్క, చూసావా అక్క ఎంత అన్యాయం జరిగిపోయిందో? ఇక నేను నా పిల్లలు ఎలా బతకాలక్క? ఎవరి కోసం బతకాలి? అక్క, నాకు ఇక బతకాలని లేదత్త. నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతా.
ఆగమ్మా, చచ్చేం సాధిస్తావు?
చచ్చిపోనివ్వండి. బతికుండే లాభం? పెళ్ళైన వారానికే మొగుడిని మింగేసిందని అందరి చేత మాటలు పడమంటారా? నన్ను చావనివ్వండి.
చూడమ్మా, ఈ భూమి మీద బతికే హక్కే గాని చచ్చే అధికారం ఎవరికీ లేదు.
చాలు చాలు అయ్యా చెప్పొచ్చావు. ఏ చేతులతో ఈ పిల్ల పసుపు కుంకాలు తుడిచేసావో ఆ చేతులతోనే ఈ పిల్ల కొంచెం పిసికి చంపే.
మన కుటుంబాల మధ్య ఉన్న పొగలకి ఇంతమంది బలైపోవాలా సిద్ధార్థ?
వయస్సు వచ్చిన బిడ్డను వల్లకాటికి పంపించావు. ఇప్పుడు నాకు ఇంత ముద్ద పెట్టే దిక్కు లేకుండా చేసావు.
ఈ ఏడుపులు ఊరికే పోవు. మా ఉసురు తగిలి నువ్వు నీ కుటుంబం బూడిదైపోవాలా, నాశనం అయిపోవాలా?
ఆపండి! మీరిచ్చే శాపాలు పూర్తయ్యాయా? ఈ నేల పగలతో రగిలిపోవడానికి, హత్యలతో వణికిపోవడానికి మీరు కూడా బాధ్యులే. ఏ కాదంటారా? మీ కొడుకులు కొడవళ్ళు పట్టుకుని కయ్యాలకు దిగుతుంటే మా బిడ్డలు వీర పురుషులని మీరు వీర తిలకాలు దిద్దలేదా? మేము వీరపత్నులం, మేము వీరమాతలం అని మీరు పొంగిపోలేదా? ఏ మీ వాళ్ళు వెళ్ళి ఎదుటి వాళ్ళని నరికితే వాళ్ళ బిడ్డలు వాళ్ళ పిల్లలు మీలాగే ఏడవరా? అందుకే అందుకే అది మీకు తెలియజేయడానికే నేను చేయాల్సింది చేశాను.
అయ్యా, మేము చేసిన పాపాలకు నువ్వు వేసిన ఈ శిక్ష చాలు. కనీసం మా వాళ్ళ శవాలనైనా చూపించయ్యా, శవాలనైనా చూపించు.
రేయ్ అంజే,
నువ్వు ప్రాణాలతో తిరిగి వస్తావనుకోలేదురా.
అయ్యా సిద్ధార్థ, మా బాధలో నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడాం, మమ్మల్ని మన్నించయ్యా.
నాకు కావాల్సింది మన్నింపు కాదమ్మా, మీలో మీ వాళ్ళల్లో పశ్చాత్తాపం. మీరు లేరన్న మరుక్షణం మీ కుటుంబాల పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో చూసారా? మీ ప్రాణాలు మీవి కావు, మిమ్మల్ని కన్న వాళ్ళవి, మిమ్మల్ని కట్టుకున్న వాళ్ళవి. ఇదంతా మీకు తెలియాలనే చేశాను. మీరంతా ముఠానాయకుల కోసం మట్టిని బంగారం చేయాల్సిన చేతులతో మారణాయుధాలు పట్టుకుంటున్నారు. మందుకో మాంసానికో మనిషిని చంపే స్థాయికి దిగజారిపోతున్నారు.
అయ్యా సిద్ధార్థ, చేతి నిండా పని దొరికితే మా వాళ్ళ బతుకులు ఇట్టా తయారయ్యేవి కాదయ్యా.
నువ్వు చెప్పింది నిజమమ్మా. వీళ్ళందరూ కష్టపడి పనిచేయడానికి నేను దారి చూపిస్తాను. ఋష్యేంద్ర కాలువ పక్కనున్న మా భూముల్లో సగం భూములు మీ అందరి పేరు మీద రాసిస్తాను. ఏ సీమకి వెళ్ళినా మాది రాయలసీమ అనగానే అన్నాని ఆప్యాయంగా కావలించుకోవాలి కాని భయపడి దూరంగా వెళ్ళిపోకూడదు. మీరందరూ అలా మారతానంటే మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం నా జీవితాన్ని అంకితం చేస్తాను.
అయ్యా,
నిజంగా నువ్వు దేవుడు అయ్యా, దేవుడివి.